Life can get hard, so honey, if you need to.
ఏం బ్రో ఎంత హుషారుగా ఉన్నావు?
ఏ బ్రో, కలెక్షన్ ఫుల్ కలెక్షన్ వచ్చింది బ్రో.
బ్రో ఒకసారి చూపించు collection.
ఏ Collection full collection bro. నువ్వు ముందు వెయ్యి బ్రో, తర్వాత మాటలు.
కలర్స్ బ్రో ఒకసారి కలర్స్ చూద్దాం బ్రో.
అరే నువ్వు వెయ్యి బ్రో, ఇది వెయ్యి తర వద్దు బ్రో, ఇది వేసుకొని రా ఫస్ట్, తర్వాత మాట్లాడదాం.
బ్రో బ్రో కలర్స్ ఉన్నాయి బ్రో. బ్రో
వెళ్ళు. అరే బ్రో, వైన్ కలర్ సూపర్ ఉంది బ్రో. నీకు ఒక వైట్ shirt ఇస్తా, అసలు ఎంత బాగుంటుందో వేసుకొని చూడు.
About everything you're ever thinking.
అసలు రెడ్ మెరూన్ చూడు ఎంత బాగుంది. ఇది వేసుకొని ఒక్కసారి వచ్చేసాయి, దిమ్మ తిరిగిపోవాలి అంతే, మైండ్ బ్లాక్. అబ్బా బ్రో అదిరిపోయింది. ఒక్క shirt ఇస్తాగు. అసలు నువ్వు ఈ బ్లాక్ వేస్తే బ్లాక్ లో అదిరిపోవాలి నీ కలర్ కి. వేసుకొని వచ్చి, ఓకేనా?
Maybe I can turn it around. Oh yeah.
Highlight ఉంది. ప్రింటెడ్ షర్ట్లలో అసలు అదిరిపోతే ఉంటది బ్రో. ప్రింటెడ్ shirt వేసుకొని వచ్చాయి,
Things are
అదిరిపోయింది. అట్లనే ఉంది. ఇంకో shirt వేస్తా, ఒక మాట వేసుకొచ్చుకో, ఓ పాట వేసుకుందాం.
Right here if you just need to cry.
ఏహే జంబర జంబర జంబర.
ఏ బ్రో ప్యాక్ చేయి.
ఏంటి ఇవన్నా?
ఎంత ఐదు వేల పదివేల ప్యాక్ చేయి
ఏ బ్రో ముందు ఇటు రా బ్రో. నువ్వు ఇవి ఎంత అనుకుంటున్నావు?
చెప్పు బ్రో.
ఆరు షర్ట్లు టూ థౌజండ్ రూపీస్, త్రీ షర్ట్లు వచ్చేసి thousand rupees. Three shirts thousand అంటే మీరు తీసుకున్న ఆరు షర్ట్లు ఓన్లీ టూ థౌజండ్ మాత్రమే బ్రో.
ఓ బ్రో నిజమా బ్రో? కలెక్షన్ ఎంత బాగుంది, థౌజండ్కి త్రీనా?
మరి ఏమనుకుంటున్నావు ఏంటి మన వసుంధర షాపింగ్ మాల్?
సూపర్ బ్రో, కలెక్షన్ అయితే చాలా బాగుంది. ప్యాక్ చేయి.
ఓకే, కలెక్షన్లు చూసారు కదా ఎలా ఉన్నాయి, సూపర్ ఉంటాయి. ఈ వసుంధర షాపింగ్ మాల్ మీది, మాది, మనందరిది.